జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా గురువారం ఏలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వర్ధంతి వేడుకలు నిర్వహించారు ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మామిళ్లపల్లి జయప్రకాష్. ఈ కార్యక్రమంలో మాజీ deputy mayor Nokapeyi Sudheer Babu, corporator Sunkara Chandrasekhar, YCP రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు కిలాడి దుర్గారావు, వైసీపీ రాష్ట్ర ఎస్సీసెల్ నాయకులు జాన్ గురునాథ్, మాజీ ఎంపీటీసీ పల్లి సీను, వైసీపీ మహిళా నాయకురాలు తులసి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
బీసీ మైనార్టీల ఐక్యత.
మావులపల్లి జయప్రకాష్ ఎలియాస్ జేపీ గారు.
జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే. రాజు పూలే.
పక్క నుంచి ఒకళ్ళు వేసుకుంటారండి, రాకపోతే ఫోటో.
జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఘనంగా పార్టీ శ్రేణులందరూ దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. సుమారుగా 135 సంవత్సరాల క్రితం ఆయన కాలం చేశారు. ఆయన ఈ సమాజం కోసం పాటుపడిన విధానం, ఆ జరిగిన దీది, ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ప్రపంచంలో, ఈ దేశంలో పేదరిక నిర్మూలన, అలాగే అన్ని కులాల వారు అన్ని మతాల వారు సమానంగా ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు చేసిన స్ఫూర్తి పోరాటం మూలంగా ఇవాళ మన దేశం కానీ మన ప్రపంచంలో కానీ అందరూ కూడా అట్టడుగు బడుగు బలహీన వర్గాలు, బీసీ కుల సంఘాలు అందరూ కూడా ఇవాళ ఒక మంచి ఇది బతుకుతున్నారు. అందరూ కూడా మంచి జీవితం గడుపుతున్నారు అంటే వీళ్ళ పెట్టిన విధానాలు, వీళ్ళు చేసిన కృషి ఫలితాలు. కాబట్టి అందరూ కూడా ఈ 135వ వర్ధంతి ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.